ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన ఈ రోజు అసెంబ్లీలో తల్లికి వందనంపై ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల పయ్యావులకేశ్ కీలక ప్రకటన చేశారు ఈ పథకం అమలుకు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు విద్యా సంవత్సరానికి గాను తొమ్మిది నాలుగు సున్నా ఏడు కోటలు కేటాయించినట్లు చెప్పారు చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి పదిహేను వేల ఆర్థిక సాయం అందించనున్నట్లు తెలిపారు సమాజానికి విద్య ఎంత అవసరమో చైనీయుల సామెత ద్వారా వ్యక్తీకరించబడింది మీరు సంవత్సరానికి ప్రణాళిక వేస్తే వరి నాటండి దశాబ్దానికి ప్రణాళిక వేస్తే చెట్లు నాటండి జీవిత కాలానికి ప్రణాళిక వేస్తే ప్రజలకు విద్య నేర్పండి పిల్లలకు విద్య అందించడం తల్లిదండ్రులకు భారం కాకూడదని మా ప్రభుత్వం బలంగా విశ్వసిస్తోంది ఏ కారణం చేతను ఏ బిడ్డ విద్యకు దూరం కాకూడదని విశ్వసిస్తున్నాం ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ సిక్స్ హామీని అమలు పరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నాం ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో ఒకటి నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు వర్తిస్తుంది